హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Mana World. ఆ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంట్లో తులసి మొక్క ఉంటే ఈ తప్పులు పొరపాటును కూడా చేయకండి. హిందూ సంప్రదాయ సంప్రదాయం ప్రకారం లక్ష్మీ కటాక్షం కోసం ప్రతి ఒక్కరూ ఇంట్లో తులసి మొక్క ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. అయితే వాస్తురీత్యా ఐశ్వర్యాన్ని ఇచ్చే తులసి యొక్క తులసి మొక్క గౌరవప్రదమైనది. అయితే తులసి మొక్కను పూజించేటప్పుడు కొన్ని విషయాలను గుర్తుంచుకోవాలి. తులసి దగ్గర ఉంచ ఉంచకూడని వాస్తు వస్తువులు కొన్ని ఉన్నాయి. వాటిని పొరపాటును కూడా తులసి మొక్కకు దగ్గరగా పెట్టరాదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. మీ ఇంట్లో ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. తులసి మొక్క దగ్గర పెట్టకూడని వస్తువులు ఏంటో తెలుసుకుందాం. హిందువులు తులసి మొక్కను సకల దేవతల స్వరూపంగా కొలుస్తూ ప్రత్యేక పూజలు చేస్తారు. ఇంట్లో తులసి మొక్క ఉంటే ఈ ఇంటికి విశిష్టమైన లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇంటికి ఏ వైపునైనా గాలి వెలుతురు దా ధారాళంగా వచ్చే ప్రదేశంలో తులసి మొక్కను ఏర్పాటు చేసుకోవడం శ్రేయస్కరం. అయితే తులసి చెట్టు వద్ద గణపతి విగ్రహం ఉంచకూడదని శాస్త్రాలు, వేద పండితులు చెప్తున్నారు. దీనికి వెనుక ఒక పౌరాణిక కథ కూడా ఉంది అంటున్నారు. అదేమిటంటే, పురాణాల ప్రకారం వినాయకుడు ఒకనాడు నది ఒడ్డున తపస్సు చేస్తుండగా తులసి దేవి నదిలోంచి బయటకు వస్తుంది. ఆమె గణపతి అందానికి ముగ్ధురాలై తనను పెళ్లి చేసుకోవాలని కోర కోరిందంట. కానీ గణేశుడు ఆమెను నిరాకరించగా ఆగ్రహించిన తులసి నీవు రెండు వివాహాలు చేసుకుంటావని గణేశును శపిస్తు శపిస్తుందంట. అలా తులసి చెట్టు వద్ద గణేశుని ప్రతిమ పెట్టకూడదని చెప్తున్నారు. అలాగే కొందరు కార్తీక మాసంలో తులసి చెట్టు వద్ద శివలింగాన్ని పెట్టి పూజలు చేస్తారు. అలా చేయ అలా ఉంచకూడదని పండితులు చెప్తున్నారు. ఎందుకంటే తులసి మహావిష్ణువుకు ప్రీతికరమైనది. జలంధరుడు అనే రాక్షసుడి భార్య అయిన తులసికి గత జన్మలో బృంద అనే పేరు ఉండేదని ఉండేదట. అయితే జలంధరునికి పరమశివుడు సహకరించాడట. ఈ కారణంగా పరమశివుడిని తులసితో పూజించవద్దని దేవ్ వేద పండితులు చెప్తున్నారు.
ఇకపోతే పవిత్రమైన తులసి మొక్క వద్ద పొరపాటున కూడా చీపురు, చెత్త వంటివి ఉంచకూడదని, చీపురుని ఇల్లు శుభ్రం చేసేందుకు ఉపయోగిస్తారు. ఆ చీపురుని తులసి మొక్క దగ్గర పెడితే కష్టాలు తప్పవట, ఇంట్లో అశుభం జరుగుతుందని అంటారు. తులసి మొక్క చుట్టూ చెత్త వేయడం వల్ల ఇంట్లో ఆర్థిక, అనారోగ్య కష్టాలు మొదలవుతాయని, తులసిలో లక్ష్మీదేవి ఉంటుంది. తులసి చుట్టూ చెత్త ఉంటే లక్ష్మీదేవికి కోపం వస్తుందట. వెంటనే తీసేయండి. తులసికి ఎంతో భక్తితో పూజలు నిర్వహిస్తారు. కావున తులసి చెట్టు వద్ద చెప్పులు ఉంచినట్లయితే ఇంట్లో ఆనందం కరువు అవుతుందని పండితులు చెప్తున్నారు. అందుకే తులసి చెట్టు ఉన్న ప్రదేశంలో చెప్పులు, బూట్లు ఉంచకూడదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుంది. ఫలితంగా ఇంట్లో ఆర్థిక సమస్యలు మొదలవుతాయి. తులసి దగ్గర ముళ్ళ మొక్కలు ఉంచకూడదు ఉండకూడదు. తులసి దగ్గర ముళ్ళ మొక్కలు ఉంటే ఇంట్లో చాలా త్వరగా నెగిటివ్గా వ్యాపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. Thanks for watching.